Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు పన్నీరు జీడిపప్పు కూర అయితే చేసుకున్నామండి. చూడండి, సుధా కిచెన్ ఛానల్లోని పెట్టానండి ఎలా చేయాలో ఒకసారి చూడండి. మీకు కింద లింక్ పెడతాను. చపాతీతో, బిర్యానీతో, నాన్తో చాలా బాగుంటుందండి. అన్నంతో కూడా చాలా సూపర్గా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో చేశానండి. ఎలా చేశానో సుధా కిచెన్ ఛానల్లో చూడండి. చాలా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుందండి.
नॉर्मल चाय भी आ सकते हैं, नॉर्मल आ सकते।
నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye, thank you. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.
ठीक है।